Hi friends, welcome back our channel. Dasara మహోత్సవంలో 10వ రోజు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి వారాహిదేవిగా అలంకరించారండి. వారాహిదేవి గురించి, ఆమె విశేషాలు, విశిష్టతలు, ఆమె కథల గురించి తెలుసుకుందాము. వరాహిదేవి సప్త మాతృకలలో ఒకరు. ఆమెని పంచమి తిథికి అధిష్టాన దేవతగా కూడా పూజిస్తారు. వరాహ స్వామి శక్తి స్వరూపమే వరాహిదేవి. ఈమె దుర్గాదేవి యొక్క శక్తి స్వరూపంగా కూడా భావిస్తారు. సప్త మాతృకలు అంటే బ్రహ్మి, మహేశ్వరి, కోమరి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి, ఈ ఏరుగురిని సప్త మాతృకలు అంటారు. వీరు శక్తి స్వరూపిణులుగా పురాణాల్లో వర్ణింపబడ్డారండి. అంతేకాదండి, వరాహిదేవిని దండనాయిక, స్వప్న వారాహి అని కూడా పిలుస్తారు. ఆమెని రాత్రి వేళల్లోనే పూజిస్తారంటండి. ఈమెను పూజిస్తే శత్రు భయం తొలగిపోతుందండి అని భక్తులు నమ్ముతారండి. వరాహిదేవిని పూజించడం వల్ల భక్తులకు ధైర్యము, విజయము లభిస్తుందని నమ్ముతారు. ఆమె అనుగ్రహం ఉంటే శత్రువులను జయించవచ్చు. అంతేకాదు, ఆమె జ్ఞానానికి, శక్తికి కూడా ప్రతీక. పురాణాల ప్రకారం వారాహిదేవి శుంభ, నిశుంభులు అనే రాక్షసుని సంహరించడంలో దుర్గాదేవి సహాయం చేసిందండి. ఆమె తన దంతాలతో రాక్షసుని చీల్చి చెండాడిందండి. ఈ కారణం వల్లనే ఆమెకి దండనాయక అని కూడా పిలుస్తారండి. ఆమె మొహం చూడడానికి ఒక అంటే పంది వలె ఉంటుంది. శరీరం మాత్రం స్త్రీ రూపంలో ఉంటుందండి. ఆమె 6 లేదా 8 చేతులతో దర్శనమిస్తారండి. ఇలా ఉందండి అలంకరణ. గర్భగుడిలోకి వచ్చేసరికి అక్కడ అమ్మవారు జగదంబదేవిగా దర్శనమిచ్చారండి. జగదంబదేవి ఆది పరాశక్తి స్వరూపంగా భావిస్తారు. ఈమె నుండే త్రిమూర్తులు, ఇతర దేవతలు ఆవిర్భవించారని, జగదాంబను పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారండి. ఆమె కరుణ కటాక్షాలు ఎప్పుడూ మనపై ఉండాలని ప్రార్థిస్తున్నానండి. చూడండి, అమ్మవారిని ఎంత బాగా అలంకరించారో. రంగురంగుల గాజులలో అమ్మవారు ఎంత బాగున్నారు. కిరీటం కూడా చూడండి, గాజులతోనే తయారు చేశారు. అమ్మవారికి గాజులంటే చాలా ఇష్టమండి. గాజులు సౌభాగ్యానికి చిహ్నము. అందుకే నవరాత్రుల్లో ఒక్కసారైనా అమ్మవారికి గాజులతో అలంకరిస్తారండి. చూడండి, ఈ అలంకరణ మరింత శోభగా ఉంది కదండి. ఎరుపు రంగు శక్తికి, పసుపు రంగు శుభానికి, పచ్చ రంగు శాంతికి ఇలా కలర్స్తో గాజులను అలంకరించారు కదండి. చూడండి, ఈరోజు అమ్మవారిని దగ్గర నుండి హారతులు చూపిద్దామని ఇలా అమ్మవారి ముందుకు వచ్చేసానండి. ఈ అలంకరణ చాలా బాగా నచ్చింది. రంగురంగుల గాజుల మాలతో అమ్మవారు అందంగా ఉన్నారు కదండి. మన యూట్యూబ్ కుటుంబానికి చూపిద్దామని ఇలా ముందుకు వచ్చి అమ్మవారిని చూపిస్తున్నానండి. అమ్మవారు చూడండి, దీపకాంతులతో ఎంత అందంగా కనిపిస్తున్నారో.
ఈరోజు అమ్మవారి గురించి పంతులు గారు మంచిగా వివరించారండి, వినండి.
తన్నో వాణీ ప్రచోదయాత్. ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి బ్రహ్మాండనాయక్యాः జగదంబికాయాः శ్రీవాసవే పరాగ తవ శరన్నవరాత్రో దీక్షా మహోత్సవాంగభూతం నవమి దివస సాయంకాల ప్రదోష పూజా సమయే ప్రాగ్వారే ఋగ్వేద ప్రియా కన్యకా పరమేశ్వరి పరాగ స్తోత్ర ప్రియా స్తోత్ర సేవా భవధారయా.
హరి ఓం. చైతన్యం సుమనం మనం మనమనం మానం మనం మానసం మాయాధావధవం భవం భవధవం ధావం భవం మాధవం శ్వాసాసారసరం సరం సరసరం సారం సరం వాసరం వైకుంఠాధిభవం భవం భవ భవం భావం భవం శంభవం మేఘానాదఘటా ఘటా ఘట ఘటా ఘాటా ఘటా దుర్ఘటా మండూకస్య బకో బకో బక బకో బాకో బకో రూపకో విద్యుజ్యోతి చకీమకీ చకమకీ చాకీమకీ దృశ్యతే ఇత్థం నందకిశోర గోపవనితా వాచస్పతి పాతు మాం.
సింహారుద్ధాయ గోపాల ధర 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 ధావమానా భవానీం శత్రూణాం శస్త్రపాతైః తరతి తర తర క్రోటయంతీం శిరాంశి తేషాం రక్తం పిబంతి గుడుగుడుగుడుగట ఘోషయంతి పిశాచాన్ తృప్తా తృప్తా వసంతి ఫకల కల కల శాంభవీనః పునాతు మా భైరవీనః పునాతు. హరి ఓం.
శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి పరాగ నీతి వాక్య ప్రియా నీతి వాక్య సేవా అవధారయ.
శ్రీమాత్రే నమః. dasara శరన్నవరాత్రి మహోత్సవాలు ఈ విశ్వావసునామ సంవత్సరం అనగా ఇంగ్లీష్లో 2025 సంవత్సరము. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమిటంటే మామూలుగా నవరాత్రులు అనేది 9 రాత్రులుగా వస్తూ ఉంటాయి. కానీ 10 సంవత్సరాలకి అట్లా ఒకసారి 11 రోజులుగా వస్తుందన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం విశేషము. ఈ సంవత్సరము 11 రోజులుగా వచ్చినటువంటి మన యొక్క గిద్దలూరు అమ్మవారిశాలలో అమ్మవారు ప్రతిరోజు కూడా ఒక్కొక్క అవతారము అలంకారములో దర్శనమిస్తూ భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ వస్తున్నారు. ఈ యొక్క నవరాత్రులలో మనం ఎంత ఆరాధన చేస్తే, భక్తితో అమ్మవారిని ఎంత మనము ఉపాసన చేస్తే, శక్తి ఉండేవాళ్ళు ఇంట్లో కలశం పెట్టుకొని చేసుకోవచ్చు, శక్తి లేని వాళ్ళు ఏదైనా ఒక పటం పెట్టుకొని చేసుకోవచ్చు. అది కూడా శక్తి లేని వాళ్ళు దుర్గా అనేటువంటి నామము, శక్తి ఉండే వాళ్ళు గుడికి వచ్చి లలితా సహస్రనామ పారాయణం చేయొచ్చు. ఇలా దేవీ ఉపాసన, దేవీ నవరాత్రులు అంటారనమాట. ఈ నవరాత్రులలో అమ్మవారిని ఎంత విశేషంగా పూజిస్తే, ఎంత భక్తితో ఎంత శ్రద్ధతో పూజిస్తే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఎందుకంటే మనము ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ భారతదేశంలో పుట్టలేదు హిందువుగా. ఎందుకంటే హిందువుగా పుట్టినప్పటికీ అది కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో పుట్టామంటే నిజంగా కూడా మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఈ జన్మ రాదు. ఎందుకు అంటున్నానంటే మనందరికీ కూడా విజయవాడ కనకదుర్గమ్మ మన ఆంధ్రప్రదేశ్లో ఉండడము మనమంతా కూడా పూర్వజన్మ సుకృతం. కాబట్టి ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహము ప్రత్యక్షముగా పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అమ్మవారి యొక్క ఉపాసన చేసి అమ్మవారిని దర్శించుకొని రకరకాలుగా అందరూ కూడా అనుభూతిని పొందుతున్నారన్నమాట. అమ్మవారు అనుకోవచ్చు అనమాట, దుర్గమ్మ అంటే వేరా, మహాలక్ష్మి అంటే వేరా, మహాసరస్వతి అంటే వేరా, అలా ఏమీ లేదు, ముగ్గురు కూడా ఒకటే. వీళ్ళు ఏం చెప్పారు అంటే నవరాత్రుల్లో మొదటి 3 రోజులు కూడా మహాకాళిని ఆరాధన చేసుకోవచ్చు. తర్వాత 4, 5, 6 రోజుల్లో మహాలక్ష్మిని ఆరాధన చేసుకోవచ్చు. 7, 8, 9 రోజులలో మహాసరస్వతిని ఆరాధన చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క దేవీ నవరాత్రులు అనేవి చాలా విశేషంగా చెప్పబడుతున్నాయి. ఈ యొక్క నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఆరాధన చేయడం ద్వారా అందరికీ కూడా సకల సుఖాలు, సకల సౌఖ్యాలు కలిగి అందరూ కూడా సుఖంగా ఉంటారని చెప్పేసి మన పురాణాలు చెప్తున్నాయి అన్నమాట. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అమ్మవారిని ఎంత ఆరాధన చేస్తే భక్తితో ఎంత అనుగ్రహిస్తుందో ఒక చిన్న ఉదాహరణ. గుంటూరు జిల్లా తెలుసు కదా అందరికీ కూడా, గుంటూరు. ఆ గుంటూరు జిల్లాలో చందవోలు అని ఒక గ్రామం ఉందన్నమాట. ఆ చందవోలు గ్రామంలో స్వామి యొక్క వేద పండితుడు ఉండేవాడు. అతని పేరు ఏమిటి అంటే రాఘవ నారాయణ శాస్త్రి అని చెప్పేసి. ఆ రాఘవ నారాయణ శాస్త్రి గారు ప్రతిరోజు కూడా అమ్మవారిని ఉపాసన చేసేవారు అనమాట. ఉపాసన చేస్తున్నటువంటి క్రమంలో ఒకానొక సమయంలో ఆ యొక్క బ్రాహ్మణుడు, ఆ యొక్క రాఘవ నారాయణ శాస్త్రి గారు చాలా బీదరికం అనుభవిస్తున్నాడంట. కనీసం తినడానికి కూడా తిండి లేకుండా చాలా కటిక దరిద్రంతో చాలా బాధలు పడుతున్నాడంట. ఎంత బాధలు ఉన్నప్పటికీ కూడా అమ్మవారిని మాత్రం వదలలేదంట. అతనికి నైవేద్యం పెట్టడానికి కూడా శక్తి లేదంట పాపం. అమ్మవారికి శక్తి లేనప్పటికీ కూడా అనునిత్యము ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క లలితా సహస్రనామాలు ఉంటాయి కదా, రోజుకు 27 సార్లు పారాయణం చేసేవాడంట. అమ్మవారిని పారాయణం చేస్తూ నైవేద్యం పెట్టలేక ఒక చెంచాతో నీళ్లు తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా చూపించాడంట. అమ్మవారు ఆ యొక్క భక్తికి పరవశించిపోయి ఆయనకు కలలో కనిపించిందంట. ఒరే శాస్త్రి, నువ్వు ఎన్ని రోజులని కష్టపడతావురా, నీ కష్టాలన్నీ తీరుతున్నాయని చెప్పి చెప్పిందంట. అమ్మవారు చెప్పడంతో అతనికి ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి అతను మహా ఐశ్వర్యవంతుడైనాడు. అతను చెప్పి అమ్మవారు అనుగ్రహపరంగా ఆ యొక్క చందవోలు రాఘవనారాయణ శాస్త్రి గారు ప్రతి దినం కూడా అన్నదానం చేసేవాడంట. అంటే తినడానికి కూడా శక్తి లేనటువంటి వాడు ఆ అమ్మవారి దయతో ప్రతిరోజు కూడా అతని ఇంట్లో అన్నదానం చేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతున్నాడంట. ఆ యొక్క ఇంట్లో ఎప్పుడు కూడా అమ్మవారు ఉపాసన చేస్తూ ఉంటే ఎవరైనా వచ్చి అడిగారనమాట, శాస్త్రి గారు ఉన్నారా అని చెప్పేసి. అప్పుడు అమ్మవారు వాళ్ళ ఇంట్లో తిరుగుతూ ఉండేదంట. అమ్మవారు ఎందుకు అంటే అతను బాలా త్రిపుర సుందరి ఉపాసన చేసేవాడు. అమ్మవారు ఒక చిన్నపిల్ల రూపంలో ఇల్లంతా తిరుగుతూ బయటికి వచ్చి, మా నాన్నగారు లేరండి, మీరు తర్వాత రండి అని చెప్పే సందర్భాలు చాలా ఉన్నాయంట. ఆయన అంత్యేష్టి అయినా కూడా ఆయన యొక్క అంతిమ సంస్కారాలు జరుగుతున్నప్పుడు కూడా చితి అంటించిన తర్వాత ఆ చితిలో కూడా అమ్మవారి యొక్క రూపం వచ్చిందంట. ఇది వార్తాపత్రికలో కూడా వచ్చిందనమాట. అంటే అమ్మవారిని మనము ఏదో మనం ఇన్ని నైవేద్యాలు పెట్టాలి, ఇంత వైభవంగా చేయాలి, శక్తి ఉంటే ఖచ్చితంగా చేయాలి, కానీ శక్తి లేదు కదా అని చెప్పేసి ఎవరు కూడా వదిలిపెట్టకూడదు. మనం ఎన్ని కష్టాల్లో ఉన్నామో అమ్మవారి పాదాలు చూస్తే చాలంట, అమ్మవారిని ప్రార్థన చేస్తే చాలంట, ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంకా విజయవాడ అమ్మవారికి పుట్టినిల్లు అన్నమాట కనకదుర్గాదేవి. మనము చూసుకుంటే వివేకానంద అయితేనేమి, తర్వాత రామకృష్ణ పరమహంస అయితేనేమి, వాళ్ళందరూ కూడా కాళికాదేవిని దర్శించుకున్నారు. కాళికాదేవి అంతా ఆమె, విజయవాడ కనకదుర్గమ్మ అంతా కూడా ఆమె అన్నమాట. అంటే అమ్మవారు అంతా కూడా ఒకటే. ఈ యొక్క విజయవాడలో మనము గమనిస్తే అక్కడ నిద్ర చేసే వాళ్ళు కొంతమంది గమనించవచ్చు అన్నమాట. అక్కడ నిద్ర చేస్తున్నప్పుడు అమ్మవారి యొక్క గజ్జలు చప్పుళ్ళు వినపడుతుంటాయి అన్నమాట. అంటే అమ్మవారు ఎప్పుడు కూడా గ్రామ సంచారము, రాత్రిపూట ఆ ఊరంతా కూడా తిరుగుతుందని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. ఒకనొక సందర్భంలో ఒక రిక్షా వాడు అనమాట, ఆ రాత్రిపూట సెకండ్ షో అంటాం కదా నైట్, ఆ యొక్క రాత్రిపూట సినిమా అయిపోయిన తర్వాత రిక్షా ఉండేదన్న పూర్వం ఒక 50 ఏళ్ళ కిందట, ఆ రిక్షా కోసం మనుషులు వస్తారు కదా అని చెప్పేసి సినిమా థియేటర్ దగ్గర ఉండేవాడంట. ఆ ఉంటున్నప్పుడు ఒక పెద్ద ఆవిడ ముత్తైదుగా ఎర్ర చీర కట్టుకొని బాగా నుదుటి నిండా బొట్టు పెట్టుకొని బయటకు వచ్చిందంట. ఒరే నన్ను ఇంద్రకీలాద్రి దగ్గరికి చేర్చురా అని చెప్పేసి అడిగిందంట. అడిగిన వెంటనే అతను ఎక్కించుకున్నాడు, రిక్షాలో తీసుకొని పోతున్నాడంట. తీసుకొని పోతూ ఉండగా ఆ అమ్మ అడుగుతుందంట, ఒరే అమ్మవారు గ్రామ సంచారం చేస్తుందంట కదా, మీకేం భయం లేదా అని అడిగిందంట. అమ్మ ఆమె మా తల్లి, అమ్మ తల్లి అంటే ఎవరైనా భయపడతారా, మాకు ఎప్పటికీ భయం లేదని చెప్పగానే ఆ ఇంద్రకీలాద్రి రానే వచ్చింది. ఆపకుండానే అమ్మవారు తిరిగి వెళ్ళిపోయింది అనమాట. అమ్మవారు ఏం మాట్లాడకపోయేసరికి వెనక తిరిగి చూశారు, చూస్తే అమ్మవారు లేదంట. ముందు అక్కడ మెట్లు ఎక్కుకుంటూ పోతుందంట. అమ్మ నాకు డబ్బులే లేదమ్మా అంటే నీ తలపాగలో పెట్టానురా, ఒక బంగారు గాజు పెట్టింది, అలాగే ఒక 10 రూపాయలు పెట్టిందంట. అప్పుడు అనుకున్నాడు, ఆహా ఇదంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహమే. అక్కడ ఉన్నటువంటి వేద పండితులు ఉంటారు కదా, వారి సూచనలు తీసుకుంటే నిజంగా ఇది ప్రత్యక్షంగా అమ్మవారి యొక్క అనుగ్రహమే. అంటే అమ్మను మనం నమ్ముకుంటే కష్ట సమయంలో మనకు ఏదో ఒక రకంగా అమ్మవారు మనకు అనుగ్రహిస్తుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మనం ఒక శ్లోకం చెప్తాం అనమాట. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అంటే కాయం అంటే శరీరం అన్నమాట. కాయేన వాచ అంటే మాట్లాడేటప్పుడు, మనసేంద్రియర్వా మనసు ఇంద్రియంగా ఉండాలి. ఒకవేళ లేకపోతే కాయేన వాచ మనసేంద్రియర్వా బుద్ధ్యాత్మనా బుద్ధి సరిగ్గా ఉండాలి. ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ మనం ఎంతో భక్తితో శ్రద్ధతో చేసుకుంటాం బుద్ధితో అమ్మవారిని. కానీ ప్రకృతి మనకు సహకరించదన్నమాట. ఇప్పుడున్నటువంటి పిశాచి ఏంటంటే మొబైల్స్ అన్నమాట. మనం ఎంత శ్రద్ధతో చేసుకుందాం అనుకున్నా ఏదైనా ఫోన్ రావడము, వాట్సాప్ లో నోటిఫికేషన్ రావడం, ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క ప్రకృతి సహకరించదన్నమాట. అటువంటి సమయంలో మనము భగవంతుణ్ణి ఏకాగ్రతతో ఆ యొక్క భగవంతునికి మనం సమర్పణ చేశామంటే ఏమి చేసినా కూడా చివరిలో సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు, సర్వం శ్రీ జగదంబార్పణమస్తు. ఎందుకంటే ఈ జన్మ ఇచ్చిందే భగవంతుడు. ఇంత ఐశ్వర్యము, ఇంత అధికారాలు అయితేనేమి, ఇంత భోగభాగ్యాలు అయితేనేమి అన్నీ కూడా ఇచ్చింది భగవంతుడే. ఏదో మనము ఇంత ఇస్తున్నాం కదా అనేది ఆలోచన లేకుండా భగవంతుడు ఇచ్చిన దాంట్లోనే మనం భగవంతుడికి తిరిగిస్తున్నాం భావనతో అందరూ కూడా కలిగించుకొని అమ్మవారికి ఇటువంటి ఉత్సవాలు చేస్తూ ఎందుకు చేయాలి అంటే మనము ప్రతిరోజు కూడా ధూపదీప నైవేద్యాలు చేస్తూ ఉంటాం. చేస్తున్నప్పుడు పొరపాటు, ఎందుకంటే మానవుల నైజం ఏంటంటే చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం అన్నమాట. ఆ యొక్క ధూపదీప నైవేద్యాల్లో ఎటువంటి పొరపాట్లు ఉన్నప్పటికీ కూడా ఇటువంటి ఉత్సవాలు చేయడం ద్వారా, ఇటువంటి వార్షికోత్సవాలు అయితేనేమి, బ్రహ్మోత్సవాలు అయితేనేమి, అమ్మవారికి విశేషంగా అభిషేకాలు, పూజలు, అర్చనలు చేయడం ద్వారా ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం మనం 10 రోజులుగా చేసుకుంటున్నాం అన్నమాట. కాబట్టి అమ్మవారు అందరినీ కూడా అన్ని వేళలా అందరికీ ఉన్నటువంటి కష్టాలు, ఆ బాధలన్నీ కూడా తొలగిపోయి అందరూ.
కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అమ్మవారి యొక్క పాద పద్మం నమస్కారం చేస్తూ అందరు గట్టిగా ఒకసారి జగదంబ విశ్వపావని మాతకి.
శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి బహుపరాగ సంగీత ప్రియ సంగీత
చూశారు కదండి హారతులు ఎంత బాగా జరిగాయో. అమ్మవారు గాజుల నడుమ అయ్యగారు చెప్పిన మాటలు చాలా బాగున్నాయి కదండి. ఇక్కడ ఒక ముత్తైదువు అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుందండి. వడిబియ్యం పెట్టుకుందంట. అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ తాంబూలాలు ఇస్తుందండి. కాలుకి పసుపు రాసి ఇలా చేస్తుందండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Fun with Yakshitani subscribe చేయడం మర్చిపోకండి. Thank you for watching.